శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 4వ అధ్యాయం 35వ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాంధవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, దేనిని తెలుసుకొనినచో మరల నిట్టి మోహమును నీవు పొందకుందుదువు, మరియు దేనిచే సమస్త ప్రాణులను నీయందును నాయందును కూడా చూడగలవో అట్టి జ్ఞానమును తత్వవేత్తల వలన నీవు తెలుసుకొనుము అని భగవానుడు అర్జునుల వారికి చెప్పారు. జ్ఞానమును పొందుట వలన రెండు ఫలితములు కలుగును మనిషికి. ఏమిటా రెండు? అంతవరకు ఉన్నట్టి మోహము అనగా అజ్ఞానము పూర్తిగా నశించును. రెండవది సమస్త ప్రాణికోట్లను తన యందును అనగా భగవంతుని ఎందును తన ఎందును వీక్షింపగలుగును. ఈ రెండింటిని గూర్చి ఒకంత మనం విచారించాలి. అజ్ఞానం పూర్తిగా మటుమాయం అయినప్పుడు తానే భగవంతుడుగా శోభిల్లుతూ ఉంటాడు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఎందుచేత తనలో ఉన్న దైవం, ఇంతవరకు మనం విగ్రహారాధన చేస్తూ భగవంతుడు వేరు నేను వేరు అనుకుంటూ వచ్చాం. గురు కరుణ వలన తేలినటువంటి విషయము ఏమిటి అంటే, ఆ సాకారములో ఉన్నటువంటిది, నాలో ఉన్నటువంటిది, సకల చరాచరములలో ఉన్నటువంటి అన్నిటిలో ఉన్నటువంటి పరమాత్మ ఒక్కటే అనే నిశ్చయానికి వచ్చిన వాడే నిజమైనటువంటి జ్ఞాని. అటువంటి అజ్ఞానము నశించి జ్ఞానం ప్రాప్తించాలి అంటే గురు కరుణ కావలసినదే. గురు కరుణ కాకముందు, గురు ప్రాప్తి లభ్యము కాకముందు ఎట్లా ఉన్నాను నేను అంటే, నేను వేరు భగవంతుడు వేరు అని, భగవంతుడు ఎక్కడో విగ్రహమూర్తి అయి ఉన్నాడు అని, భగవంతుడు ఎక్కడో గుడిలో ఉన్నాడు అని, నేను అల్పజ్ఞుడును అని, భగవంతుడు సర్వజ్ఞుడు అని ఈ విధంగా భావనతో ఉన్నది. గురు కరుణ కలిగినందువలన శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసినటువంటి సత్యము ఏమిటి అంటే, నాలోను నీలోను అందరిలో కూడా ఉన్నది పరమాత్మ స్వరూపమే అని నీ వెరుగుము అర్జున అని అర్జునుల ద్వారా మనందరికీ తెలియచేశారు. గురుముఖత ఆ మర్మ ధర్మములను ఎరిగినటువంటి వాడు సర్వత్రా ఉన్నది ఒకే సత్య స్వరూపమైనటువంటి దైవం, అది అచలం అని అచల గురు సాంప్రదాయస్తులైనటువంటి మహానుభావులు తెలియచేశారు. గీతాచార్యుడు ఆత్మ అని తెలియచేశాడు. ఆత్మతో ఇక్కడ మమేకం చెప్పాడు, ఆత్మే ఇన్నిటికి కారణమై ఉన్నదని. భగవద్గీత యందు శ్రీకృష్ణ పరమాత్మ అచలంని అక్కడక్కడ సూచిస్తూ వచ్చారు. ఆత్మ అనగా నీలేకి నీవు వెళ్ళు, నిన్ను నువ్వు తెలుసుకో, నీలో ఉన్న వస్తువే సర్వత్రా ఉన్నదని దర్శించు. అప్పుడు నీకు ఎవరిపైన కానీ ద్వేషము కానీ ప్రేమ కానీ రాదు. ఎందుచేత సమత్వ బుద్ధి నీకు అలవడుతుంది అర్జున. ఎక్కడైతే ప్రేమ ఉందో అక్కడ ద్వేషం ఏర్పడుతుంది. ప్రేమించేవాడు ఎవరు, ద్వేషించేవాడు ఎవరు? అది నీవే. నీవు ఉంటే ఇవన్నీ కూడా ఉన్నవి, నీవు లేకపోతే ఏది కూడా లేదు. దానికి కారణమైనటువంటి వస్తువ ప్రేమ ద్వేషములకు, మాన అవమానములకు, గౌరవ అగౌరవలకు ఈ యొక్క సృష్టి ఉన్నది అని గోచరపబడడానికి కారణమైన వస్తువు నీలోనే ఉన్నది, అది తెలుసుకో అని ఇక్కడ క్లారిటీగా తెలియచేశారు శ్రీకృష్ణ పరమాత్మ. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని జీవించాలి. సమస్త ప్రాణికోట్లు రెండు వస్తువులందు వేరు వేరుగా నుండుట సంభవించదు. బాగా గమనించాలి. ఇక్కడ సమస్త ప్రాణికోట్లు కూడా రెండు వస్తువులందు వేరువేరుగా నుండదు, సంభవించదు. కనుక గణిత శాస్త్ర దృష్ట్యా చూచిన ఆ రెండును ఒకటియే కావలసి ఉన్నది. కావున జ్ఞానానంతరము జీవుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే అగుచున్నాడని అర్థము. దీనిని బట్టి చూచినచో జ్ఞానం ఎంతటి మహత్తర వస్తువో బోధపడగలదు. ప్రపంచములో ఎంతయో కష్టపడినచో కొంత ధనము, క్షేత్రము, అధికారము మాత్రము లభించుతున్నవి. కానీ ఒకంత పరిశ్రమచే, సాధనచే, ఇంద్రియ నిగ్రహముచే, ఆత్మ విచారణముచే, భక్తిచే బ్రహ్మాండమునంతటిని జీవుడు పొందగలుగుతున్నాడు. వెయ్యేల సాక్షాత్తు భగవంతుడే తానొగుచున్నాడు. ఇక్కడ మనకు బాగా క్లారిటీ ఇచ్చేశాడు భగవానుడు. సాక్షాత్ భగవంతుడే తానొగుచున్నాడు.
ఎప్పుడు నేననే వస్తువును నిలుపుకొని సర్వాన్ని నేను గ్రహిస్తూ ఉన్నాను, శాసిస్తూ ఉన్నాను, పోషిస్తూ ఉన్నాను, నేను అనుకుంటే ఏమైనా చేయగలను, నేను ఏమి చేయలేకుండా పోయాను, ఈ అన్ని భావనలు కూడా ఏ వస్తువుకైతే కలుగుతున్నదో ఆ వస్తువు నీలోనే ఉన్నది. ఆ వస్తువుని నీవు లేకుండా చేసుకున్నప్పుడు నీవే ఆ సత్యమై శోభిల్లుతూ ఉంటావు. ఈ భ్రమలో భ్రాంతులు కలగడానికి ఈ ఆత్మ ఆత్మగా ఉండక శూద్రాత్మగా మారి ఈ యొక్క బ్రహ్మ అనగా ఈ యొక్క మాయా శబలిత బ్రహ్మముతో మమేకమై 24 తత్వములతో కూడుకొని జీవుడు తన స్వస్వరూపాన్ని మరిసి నిజ దైవాన్ని ఎరుగలేక నానా తంటాలు పడుతున్నాడు. ఈ అజ్ఞానమంతా మటుమాయము కావాలి అంటే గురు కరుణ కావాలి, గురువుని శరణు వేడాలి, అప్పుడే నీవు ఆ స్థితిని పొందగలవు అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికే తెలియచేశారు. మరి అంతవరకు అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి బోధ ఏమైనది అంటే, ఎప్పుడైనా కానీ తను చెప్పినప్పుడు విషయాన్ని స్పష్టంగా వినినట్టే ఉండి వినకుండా పోయినప్పుడు, ఏదైనా కొంత వెలితి ఉన్నప్పుడు మళ్ళా అనుభవాన్ని పొందినటువంటి మహనీయుల వద్దకు వెళ్ళి తెలుసుకోవలసినదే, అప్పుడు ఇంకా తేట తెలువవుతుంది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఈనాటి కాలంలో కూడా ఒక మహనీయులు చెప్పినటువంటి బోధను మంత్రోపదేశం పొంది కూడా మళ్ళీ ఎందుకు ఉపన్యాసములు జరుగుతున్న చోటికి వెళ్ళాలి, వినాలి అన్నప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం అక్కడ మనకు దొరుకుతుంది. కావున అట్టి మహోన్నత పదవిని బడయుటకై మహనీయులను సేవించి ఈ జన్మయందే ఆత్మజ్ఞానమును సముపార్జించవలెను అని భగవానుడే మనకు తెలియచేశాడు. జ్ఞానమును పొందినచో కలుగు ఫలితమేమి మనకు అంటే, మరల మరల జీవుడు మోహమందు అనగా అజ్ఞానమందు పడడు, పడకుండా నిక్షయంతో ఉంటాడు. అత్తరి సమస్త ప్రాణికోట్లను తన యందును భగవంతుని యందును వీక్షింపగలడు అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. నిజమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి వాడు మాయరహితుడు ఎట్లా ఉంటాడు అంటే, భగవంతుణ్ణి లిమిటెడ్ చేయడు, ఒక్క చోటికి పరిమితం చేయడు. సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ ములుగురుచ్చ సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నది.
దాన్ని మనం ఎక్కడా ఎతకవలసినటువంటి పని లేదు. మన అజ్ఞాన నివృత్తి అయినప్పుడు అదే నేనై ఉన్నాను, నేనే అదే ఉన్నది, వేరుగా లేదు. నాలో ఉన్న పరమాత్మ అన్ని వస్తువులలోనూ ఉన్నది, అన్ని చోట్లలో ఉన్న పరమాత్మ, మరి నేను వేరుగా లేను కదా అనే సత్యము తెలుసుకున్నటువంటి వాడు తాను లేకుండా పోయినప్పుడు నేను నేను అనే ఎరుక మాయ శబలిత బ్రహ్మ మటుమాయమైనప్పుడు ఉన్నది పరిపూర్ణమే అని మనకు తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.